Welcome to S99TV News. పర్యాటకానికి ఊతమిచ్చేలా అరకు రీజియన్ అభివృద్ధి అంశాన్ని కేంద్ర బడ్జెట్లో పెట్టారు. పులికాట్ సరస్సు అభివృద్ధికి కూడా బడ్జెట్లో నిధులు కేటాయించారు. ఈస్ట్ కోస్ట్ కారిడార్ వల్ల లాజిస్టిక్స్ పరంగా గణనీయమైన వృద్ధి నమోదవుతుంది. అంతర్గత జల రవాణాకు కూడా ఊతమిచ్చేలా బడ్జెట్లో నిధులు పెట్టారు.
ఇంకొక పక్కన సపోర్ట్ ఫర్ టూరిజం కింద అరకు రీజియన్ ఒక హబ్ తీసుకొని చేస్తున్నారు. దానికి కూడా స్వాగతం పలుకుతున్నా. రెండోది పులికాట్ లేక్. ఇక్కడ ఫ్లెమింగో ఫెస్టివల్స్ మనం పెడుతున్నాం. One of the most beautiful place. ఈ బర్డ్స్, రేర్ బర్డ్స్ అతిథులుగా వస్తూ ఉంటాయి, మన గెస్ట్లుగా వస్తాయి. కొన్ని రోజుల నుండి మళ్ళీ వెళ్ళిపోతూ ఉంటాయి. ఈ సీజన్ లో ఫ్లెమింగో ఫెస్టివల్ ఉన్నది బ్యూటిఫుల్ ఫెస్టివల్. దాన్ని కూడా మనం ఉపయోగించుకుంటే పెద్ద ఎత్తున ఉపయోగపడుతుంది. ఇవన్నీ ఉపయోగించుకోవడమే కాకుండా ఈ రోజు logistics hub for the east, coastal cargo, inland waterways, freight corridor ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున పెద్ద పెట్టేస్తున్నారు. నేను కూడా ఎప్పటి నుంచి ఇది మాట్లాడుతున్నాను. ఏదైతే సీ కోస్ట్ నుంచి ఈస్ట్ వెస్ట్ కారిడార్ మనకుండేది నార్త్ సౌత్ ఉంది. ఇచ్చాపురం నుంచి ప్రారంభిస్తే చెన్నై వరకు, నార్త్ నుంచి సౌత్ వరకు ఒక కారిడార్ వస్తుంది. 1000 కిలోమీటర్ల సీ కోస్ట్ ఉండే కారిడార్. దీనికి నేను ఎన్నోసార్లు చెప్పింది, ఎవ్రీ 50 కిలోమీటర్స్ ఒక పోర్ట్, దగ్గర దగ్గర 20 పోర్ట్లు వస్తాయి. Hub and spoke model. అక్కడి నుంచి ఇంటర్లాండ్కి తీసుకెళ్ళాలి. అంటే మనం ఈస్ట్లో ఉన్నాం, దీన్ని వెస్ట్కి తీసుకెళ్ళాలి. వెస్ట్ అనే కొందికి బెంగళూరు, లేకపోతే పైకి ఇంటర్లాండ్కి పోయే కొందికి తెలంగాణ, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, ఒరిస్సా ఇవన్నీ తీసుకపోతే ఆంధ్రప్రదేశ్ పోర్ట్స్ కన్నిటికి కూడా ఫ్యూచర్ is ఒక ఈస్ట్ కోస్ట్లో ఒక హబ్గా తయారవుతుంది. దానికి ఊతం ఇచ్చే విధంగా ఈ బడ్జెట్ ఉంది.